నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల So ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
Pollachi coconuts.
Telangana లో రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి realestate రంగం తీవ్రంగా నష్టపోయిందని, బిల్డర్లు చాలా నష్టపోతూ ఉన్నారు, అలాగే పారిశ్రామిక రంగం కూడా దెబ్బతిందని, పారిశ్రామికవేత్తలు కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారని BRS పార్టీ మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తూనే ఉంది. తాజాగా Dubbaka MLA Kotha Prabhakar Reddy sensational comments చేశారు సార్. Congress పాలనతో విసుగు చెందిన బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని, ఖర్చును కూడా తామే భరిస్తాము అని చెప్పి చెబుతూ ఉన్నారట. ఒకసారి కొత్త ప్రభాకర్ రెడ్డి బయట ప్లీజ్.
పోయినా కానీ కింద బుడపోల నుంచి పెద్దోళ్ళ దాకా అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంత ఫ్యాక్టరీలకి ఆడిన ఉద్యోగస్తులు అన్నయ్య మార్గంలో కూడా రాలని ఎందుకు అంటే మరి గవర్నమెంట్ వశపొందలేదు, దగ్గర వడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యే కానీ ఉండకు దీని ఉత్సాహ దరిద్రం ఇది దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటున్నారు, ఇండస్ట్రియలిస్టులు అంటున్నారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. గంట దుర్మార్గమైన 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ చనిపోయిన దాఖలాలు ఎక్కడ సార్? బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబ్బ మొత్తుకుంటారు. ఎంపీడీసీలు, సర్పంచులు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళు పైసలు రాలేదు.
ఎంపీడీసీలకు లేదు. 2 years 2 years 2 years.
పోయినా కానీ.
Right sir, Kotha Prabhakar Reddy comments.
But చాలా సీరియస్ కామెంట్. మరి బిల్డర్లు, బిజినెస్ మెన్లు ప్రభుత్వాలే కూలుస్తామంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ బేసిస్ ఏంటి? అది మొదటి అంశం. Is a criminal business nexus, criminal business politician nexus ఇది. సో బిజినెస్ మెన్కు పొలిటీషియన్కు మధ్య క్రిమినల్ నెక్సెస్ అన్నది ఆరోపణ. ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వం అర్జెంటుగా విచారణకు ఆదేశించాలి. ఎవరు ఏ బిజినెస్ మెన్, ఏ బిల్డర్లు, ఎందుకంటే ఒక గౌరవ శాసనసభ్యుడి నుంచి వస్తున్న ఆరోపణ అంటే మామూలు విషయం కాదు కదా. సో అందువల్ల పార్లమెంట్ సభ్యుడు కూడా గతంలో, సో అందువల్ల ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకుని నుంచి వస్తున్న ఆరోపణ ప్రభుత్వాన్ని కూల్చటానికి బిల్డర్లు, బిజినెస్ మెన్లు ఎమ్మెల్యేలను కొనటానికి కూడా సిద్ధంగా ఉన్నారన్నది ఆరోపణ. ఇది very very serious nexus. Business men వాళ్ళ బిల్డర్లు ఒక ప్రభుత్వ విధానాలు నచ్చకపోతే కోర్టుకు వెళ్ళొచ్చు, రోడ్డు మీదకి వచ్చి పోరాడవచ్చు, Political public opinion create చేయొచ్చు, ప్రభుత్వంతో రిప్రజెంటేషన్ చేయొచ్చు. కానీ ప్రభుత్వాల్ని కూల్చే అవకాశం ఉన్న చాలా ప్రమాదకరం. ఈవెన్ ఆ ప్రభుత్వం చేస్తున్న పనులు తప్పుడు పనులైనా కూడా, ఎందుకంటే అలిగార్కీ అంటారు, అంటే బిగ్ బిజినెస్లు, కార్పొరేట్లు వారి వ్యాపార ప్రయోజనాలకు ప్రభుత్వాలు గనక అడ్డుగా ఉంటే మేము ప్రభుత్వాలనే తొలగిస్తాం, ప్రభుత్వాన్నే కూలుస్తామంటే ఇక డెమోక్రసీకి అర్థం ఉందా? ఇప్పటికే క్యాంపెయిన్ ఫండింగ్ పేరిట ఎలక్షన్లకు నిధులు సమకూర్చు ప్రభుత్వాలకు ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారం చూసాం మనం. ఏ రకంగా వ్యాపార సంస్థలు అధికారంలో ఉన్న పార్టీలకు వందల కోట్లు, వేల కోట్లు డబ్బులు ఇచ్చి ఆ ప్రభుత్వాల విధానాల్ని ప్రభావితం చేసేది. నేను చెప్పడం కాదు, SupremeCourt చెప్పింది. ఎలక్ట్రల్ బాండ్స్ను కొట్టివేస్తూ SupremeCourt ఇచ్చిన తీర్పులో చాలా క్లియర్గా చెప్పింది, ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ ద్వారా బిజినెస్ మెన్ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చి తమ అనుకూలంగా ప్రభుత్వాల విధానాల్ని ప్రభావితం చేస్తున్నాయని SupremeCourt చెప్పింది. సో ప్రభుత్వ విధానాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడమే రాజ్యాంగ విరుద్ధమైతే ప్రభుత్వాల్ని కూల్చడం అనేది మామూలు విషయం కాదు. ఈవెన్ ప్రభుత్వాలు కనుక ఆదేశించకపోతే కోర్టులే దీన్ని సుయోమోటోగా విచారణకు చేపట్టి ఆదేశించాలి, విచారణ జరిపించమని. ఎందుకంటే ఇది very serious criminal fraud on democracy. A party అధికారంలో ఉంది, ఆ పార్టీ అనుసరిస్తున్న విధానం ఏంటి, RevanthReddy ప్రభుత్వం realestate పట్ల అనుసరిస్తున్న విధానం రైటా రాంగా, ఆ డిబేట్లో నేను వెళ్ళడం లేదు. ప్రభుత్వాలు తప్పు చేసినా ప్రజాస్వామిక పద్ధతిలో ఆ ప్రభుత్వాలను ఓడించాలి, గద్దెదించాలి తప్ప అప్రజాస్వామికంగా ప్రభుత్వాల్ని మనీ పవర్ ఉపయోగించుకొని గద్దెదించే కార్యక్రమం మొదలు పెడితే ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి అది చివరి రోజు. అందువల్ల ఇది ఒక సీరియస్ అంశం. రెండవది, మరి దీంట్లో పొలిటికల్ పార్టీస్ ఏ పాత్ర పోషిస్తున్నాయి? ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన డే వన్ నుంచే ప్రతిపక్షాలు ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండవు, 6 నెలలు ఉండదు, ఈ ప్రభుత్వం వెళ్ళిపోతుంది, ఇందులో షిందేలు పుడతారు, ఇలాంటి ఆరోపణలు చేస్తూనే వచ్చారు, ఈ ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు. అదే వాస్తవంగా Revanth రెడ్డికి ఒక లెజిటిమసీని క్రియేట్ చేసింది. అంటే BRS కు చెందిన 10 మంది MLAలను లాక్కోవటానికి ఒక నైతిక బద్ధతను, రాజ్యాంగ బద్ధత ఉందా, చట్టబద్ధత ఉందా, SupremeCourt లో కేసు ఉంది, SupremeCourt తేలుస్తుంది. కానీ ఒక మారల్ లెజిటిమసీని Revanth రెడ్డికి ఎక్కడిచ్చింది అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది గంటల్లోనే ఇది ఎక్కువ రోజులు ఉండవు, ఈ ప్రభుత్వం పడిపోతుంది అని మొదలుపెట్టారు. సో దీంట్లో ఏక్నాథ్ షిందేలు పుడతారు అని మొదలుపెట్టారు. సో ఈ BRS బీజేపీ ఈ ఆరోపణల కంప్లైంట్లు సీరియస్గా మొదలుపెట్టారు. ఆ రకంగా హెచ్చరికలు జారీ చేసిన వాళ్ళు వచ్చి Congress లో చేరారు, అది వేరే విషయం మళ్ళీ. సో ఇదంతా జరుగుతున్నప్పుడు BRS కు 10 మంది MLAలను Congress పార్టీ లాక్కుంది, ఇంకెక్కువ మంది వస్తారంటే కారణాలు ఏదైనా ఆగిపోయింది. సో అందువల్ల మరి Congress ప్రభుత్వాన్ని కూల్చటానికి బిల్డర్ల లాబీతో, బిజినెస్ లాబీలతో రాజకీయ పార్టీలు కలుస్తున్నాయా అనేది రెండవ క్వశ్చన్ తేలాలి. ఎందుకంటే దేశంలో ఈ రకంగా ఆపరేషన్స్ జరిపి రాజకీయ పార్టీని చీల్చి ప్రభుత్వాలు కూల్చిన చరిత్ర మనం మహారాష్ట్రలో చూసాం, కర్ణాటకలో చూసాం, మధ్యప్రదేశ్లో చూసాం, విజయవంతంగా అరుణాచల్ ప్రదేశ్లో చూసాం, మీకు రాజస్థాన్లో ఒక ప్రయత్నం జరిగి విఫలమైంది. సో దేశమంతటా ఈ పనులు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు చీల్చేస్తున్నారు, రాజకీయ పార్టీల కూటములను చీల్చేస్తున్నారు. దేశమంతటా జరుగుతున్నటువంటి తతంగం ఇది. కానీ కొన్ని చోట్ల రాజస్థాన్లో విఫలమైంది, తమిళనాడులో కొంత సక్సెస్ కాలేదు, కానీ దేశమంతటా జరిగింది కదా. సో అందువల్ల ఈ కాంటెక్స్ట్లో చూసినప్పుడు ఇది కేవలం ఒక బిజినెస్ మెన్, realestate బిల్డర్లు కడుపు మండి చేస్తున్న పనిగానే మనం కొట్టిపారేయలేము. ఇది నిజమైతే దీని వెనకాల ఖచ్చితంగా పొలిటికల్ కాన్స్పిరసీ కూడా ఉండాలి. అంటే మరి రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వాలు కూల్చటానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నాయా? అందులో దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మరి ప్రయత్నం చేస్తుందా, ప్రధాన ప్రతిపక్షం ప్రయత్నం చేస్తుందా? ఇవన్నీ కూడా క్వశ్చన్స్గానే ఉన్నాయి. అందువల్ల ఇది not just ఒక ఏదో పాసింగ్ రిమార్క్గా మనం భావించకూడదు. ఇది serious threat and challenge to democracy.